ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పురోర్నమః.
ఓం తత్సత్యం ఓం తత్సర్వం
అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వధత్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసమృతో బ్రహ్మభూర్భవస్య వరో లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూతమస్తదే వనతా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభూత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసితా వందే ముకుంద ప్రియా. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశోపాసమభేదముద్రాంకరైర్వహంతేంకఫలాసరస్త బాలార్కకోటిః ప్రతిమాంధ్రనేత్రాం భజేహం మా జగదీశ్వరంత. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరూ నిదానంగా ప్రదక్షిణ చేయండి అలా చక్కగా నిదానంగా. యాని కంచ పాపాని జన్మాంతకృతాని చ కాని తన ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపాత్మ పాపసంభాత్ రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కరణ భావేన రక్ష రక్ష గణనాయక. అందరూ చక్కగా కళకద్దుకుని మీ మనసులో ఏదైతే సంకల్పాలు ఉంటుందో ఒకసారి ఆ తండ్రికి విన్నవించుకుని ఆ పదార్థాల మీద పడకుండా చక్కగా ఆ పాదాల దగ్గర ఆయన దగ్గర వేసి ఉండాల నుంచుని. మహాగణాధిపతే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలం సమర్పణ సమస్త రాజోపచార భక్తోపచార మంత్రోపచార తంత్ర శాస్త్రోపచార సకలోపచార పూజాం సమర్పయామి. చేశారండి. అందరూ నమస్కారం చేసుకుని చెప్పండి చక్కగా. మంత్రహీనం గట్టిగా, మంత్రహీనం క్రియాహీనం, రావట్లేదండి సౌండ్, క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణం తదస్తుతే.
మంత్రహీనం మందహీనం క్రియాహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్పూజితం మయాదేవ పరిపూర్ణ తదస్తుతే.
చక్కగా మగవాళ్ళు రెండు అక్షరాలు తీసుకుని, మీరు కూర్చున్న దంపతులు ఎవరైతే ఉన్నారో మగవాళ్ళు ఇద్దరు రెండు అక్షరాలు తీసుకుని, ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఉద్ధరణ వారి చేతులు నీళ్లు పోయిండమ్మా, నీళ్ళు పోసి చక్కగా తండ్రికి చూపించి పల్లెలు వదిలిపెట్టుండాలి. ఒక ఉద్ధరణ నీళ్ళు పోసి ఆ తండ్రికి చూపించి ఎక్కడన్నా బౌల్లో కానీ ఎక్కడన్నా పక్కన కానీ లేకపోతే ఆయన దగ్గర వేసినా పర్లా. జాగ్రత్తగా అందరూ చక్కగా నమస్కారం చేసుకుని చెప్పండి. వరస గట్టిగా, వరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ ఉచ్యతే.
వరస వరస శిరస దృశ్య మనస వచస తదా పద్యాం ఖరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ సాష్టాంగ ఉచ్యతే.
చక్కగా తండ్రికి ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారం చేస్తున్న భావం చేస్తూ మీ యొక్క అవకాశాన్ని బట్టి సాష్టాంగ నమస్కారం కానీ, లేకపోతే గుంజీలు ఇష్టమానికి మూడు గుంజీలు కానీ శరీర అవకాశాన్ని బట్టి అంత చాలా మంచిదనమాట. శరీరం అన్ని అన్ని ఆరోగ్యాన్ని అన్ని ఐశ్వర్యాన్ని అన్ని ప్రసాదిస్తాను. చక్కగా భక్తితో తీయండి. కదలదండి, అక్కడే ఉండాలి, మీ ప్లేస్లోనే ఉండాలి.
ఆత్మప్రదక్షిణ నమస్కారం. చక్కగా మరలా నమస్కారం చేసుకుని చెప్పండి. తొండము మేఘదంతమును తోరుపు గుజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జెలను మెల్లని చూపులు మందహాసమున్ కొండుగ గుజ్జు రూపమున కోరిన విద్యల కల్లా నొజ్జయై యుండిడి పార్వతి తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ తలచెదనే గణనాథుని తలచెదనే విఘ్నపతిని తలచిన పనిగా తలచెదనే హేరంబుని తలచెదనే నా విఘ్నములు తొలుగుట కొరకున్ అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షు అగ్రసుతునకు బటుతరముగా విందు చేసి ప్రార్థింప మదిన్.
తొండము ఏకదంతమును తోరకు గుజ్జుయు వామహస్తమున్ ముందుగా మ్రోయు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున్ కొండుక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్లా నొజ్జయై యుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ తలచిదనే గణనాథుని తలచిదనే విఘ్నపతిని తలచిన పనిగా తలచిదనే హేరంబుని తలచిదనే నా విఘ్నములు తొలుగుట కొరకున్ అటుకులు కొబ్బరి పలుకులు చితిబెల్లము నానుబ్రాలు చెరుకు రసంబున్ నిటలాక్షు అగ్రసుతునకు బటుతరముగా విందు చేసి ప్రార్థింప మదిన్.
చక్కగా తండ్రి మేము పెట్టిన పదార్థాలు ప్రసాదాలు అన్నీ కూడా స్వీకరించి మమ్మల్ని మా పిల్లల్ని మా వ్యవహార వ్యాపార వ్యవహారాలు ఉద్యోగాలు అన్నీ కూడా చక్కగా ఉండాలి, అన్నీ బాగుండాలని చెప్పి ఈ సంవత్సరం అంతా శుభము లాభము జయము అన్నీ జరగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలని చెప్పి చక్కగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటాం. హర హర నమః పార్వతీ సుతజే హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర.
చంపలు వేసుకోండి ఒకసారి అలా. అపరాధ సహస్రాని క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ గణనాయక.
అపరాధ సహస్రామి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణనాయక.
అపరాధ నమస్కారం సాష్టాంగ నమస్కారం సమర్పయామి నమస్కరోమి. హర హర నమః పార్వతీ సుతజే హర హర మహాదేవ శంభో శంకర హర.
శంభో శంకర.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి ఆయనకి వినపడాలండి.
జై. జై.
జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
జై. జై.
తీర్థ ప్రసాదం తీసుకుని వెళ్దుగానండి అందరూ కూడా చక్కగా తీర్థ ప్రసాదాలు. మా అందరు తీర్థాలు తీసుకుని వచ్చిన వాళ్ళందరూ కూడా.